అద్భుతంగా ఉంది మూవీ. చాలా చూస్తూ ఉంటే మళ్ళీ చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. అంటే 10 ఇయర్స్ తర్వాత రోజు మనం ఇంట్లో కూడా రోజు చూస్తూ ఉంటాం మేము. అయినా కూడా ఈరోజు థియేటర్లో చూస్తే ఈరోజే రిలీజ్ అయ్యి చూసినట్టు అనిపించింది.
మేడం, ఈ సినిమా తర్వాత ప్రభాస్ గారి క్రేజ్ మారిపోయింది ఇండియా లెవెల్లో, పాన్ ఇండియా స్టార్
ఇది
Pan India star.
అయ్యారు కదా. ఎలా
అసలు ప్రభాస్ గారు అదే నాకు అనిపించేది ఏంటంటే ఈ 10 ఇయర్స్ తర్వాత రిలీజ్ అయిన ఈ బాహుబలి ఈరోజు
మేడం, ఒక 10 సంవత్సరాలు గడిచిపోయినా అసలు అనిపిస్తలేదు మేడం, మళ్ళీ రిలీజ్ చేయాలని అనిపిస్తుంది మేడం.
అదే ఈ రోజే రిలీజ్ అని అనిపించి ఈ రోజే రిలీజ్, 10 ఇయర్స్ తర్వాత రిలీజ్ అయినా ఈ రోజే రిలీజ్ అయినట్టుగా అనిపిస్తుంది ఈ సినిమాకి. అలాగే ఒక 10 ఆస్కార్స్ రావాలి అని నా కోరిక రాజమౌళి గారికి అండ్ ప్రభాస్ గారికి. ఈ మూవీకి ఆస్కార్కి వస్తే అప్పుడు ఇంకా ఆ సినిమాకి ఇంకా ఇది కలుగుద్దని నా ఫీలింగ్
మేడం, బాహుబలి 3 తీయమని చెప్తారా ప్రభాస్ గారు?
అదే బాబు ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి కదా, అది వాళ్ళిద్దరూ ప్లాన్ చేసుకుంటారు రాజమౌళి గారు. అంటే రాజమౌళి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎన్ని సంవత్సరాలైనా ఈ కలియుగం అంతమైన ఈ బాహుబలి ప్రభాస్ రాజమౌళి గారు చిరస్థాయిగా ఈ భూమి మీద నిలిచిపోతారు ఈ సినిమాతో. అది ఈ బాహుబలి యొక్క గొప్పతనం.
ప్రభాస్ గారు చాలా కష్టపడి ఉంటారు ఈ బాహుబలి కోసం.
పాప చూస్తూ ఉంటుంటే నాకు
మీకేమైనా మెమరీస్ ఏమైనా గుర్తొచ్చినాయా ప్రభాస్ గారి కష్టం?
చాలా గుర్తుకొచ్చిందండి ఈ రోజుకి కూడా బాబు ఆ కళ్ళల్లో ఆ ఫైట్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే ఆ ఎద్దు దగ్గర ఒక ఫైటింగ్ ఉంటుంది, ఆ ఫైటింగ్ అప్పుడు నేను కృష్ణరాజు గారు ఉన్నాం అక్కడ, స్వయంగా చూసామన్నమాట.
ఓకే.
అవంతా కూడా గుర్తుకొస్తూ ఉంటే నాకు అసలు ఏ రోజైతే కృష్ణరాజు గారు ఈ మూవీ చూసి ఆ తిరుపతిలో ప్రీ రిలీజ్ రోజు ఒక మాట చెప్పారు, ఇది ప్రపంచ దేశాలకి వెళ్ళిపోద్ది, ఈ మూవీ చిరస్థాయిగా నిలిచిపోద్ది, ప్రభాస్ చిరస్థాయిగా నిలిచిపోతాడు రాజమౌళి గారు అని. అదే ఈ రోజుకి కూడా ప్రూవ్ అయ్యింది. అది that is Rajamouli గారు, ప్రభాస్ గారు and Rana, that is Prabhas.
okay.
So ఎంత ప్రౌడ్ అంటే ప్రభాస్ గారిని చూసి ఈ రోజుకి, అంటే ఈ రోజుకి ఈ మొత్తం ప్రపంచ దేశాల్లోని కూడా ఆయన చిరస్థాయిగా ఫ్యాన్స్ గుండెల్లో అలా చిరస్థాయిగా నిలిచిపోతారు. అది మా ప్రభాస్ గొప్పతనం.
ఓకే.
Very happy. కళ్ళల్లో ఆనంద బాష్పాలు నాకు ఆ సినిమా చూస్తున్నప్పుడు కూడా కంట్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. బాబు యాక్షన్, రాజమౌళి గారు తీయటాన్ని చూసి.